బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడైనా తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వైసీపీ జగన్ కాన్వాయ్కి ప్రమాదం, పలువురికి గాయాలు. వైసీపీ నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి మంగళవారం కృష్ణా జిల్లాలో పర్యటిస్తున్నారు. ఇటీవల మోంథా తుఫాను కారణంగా దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలించి రైతులను పరామర్శిస్తున్నారు. అయితే జగన్ పర్యటనలో భాగంగా ఆయన కాన్వాయ్లో స్వల్ప ప్రమాదం చోటు చేసుకుంది. ఉయ్యూరు మండలం గండిగూడ వద్ద జగన్ కాన్వాయ్లో వాహనాలు ఒకదానికొకటి ఢీకొన్నాయి. దీంతో పలువురికి స్వల్ప గాయాలయ్యాయి. జగన్ కాన్వాయ్లోని వాహనాలు ఢీకొనడంతో ఆ ప్రాంతంలో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఇదిలా ఉంటే దారిపొడవునా జగన్కు వైసీపీ నేతలు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. కృష్ణా జిల్లాలో పర్యటించిన భాగంగా విజయవాడ తూర్పు నియోజకవర్గం పడమట సెంటర్కి చేరుకున్న వైసీపీ జగన్ రెడ్డి వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతాలు పలికారు. మహిళలు గుమ్మడికాయలతో దిష్టి తీశారు. పూజలు చట్లు జగన్ మోహన్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. ఈ ఆ తర్వాత కూడా జగన్ పర్యటన సాగిన ప్రాంతాల్లో వైసీపీ నేతలు, కార్యకర్తలు పూజలు చల్లుతూ ఘనంగా స్వాగతం పలికారు. పామర్రు నియోజకవర్గం పామర్రు నియోజకవర్గంలో గోపువానిపల్లె చేరుకున్న వైసీపీ జగన్ కార్యకర్తలు గజమాలతో ఘన స్వాగతం పలికారు. భారీగా మహిళలు, వృద్ధులు తరలి వచ్చారు. ఇదిలా ఉంటే ఆకునూరు సెంటర్కు చేరుకున్న జగన్మోహన్ రెడ్డికి కల్లు గీత కార్మికులు కలిశారు. తమ కష్టాలను చెప్పుకున్నారు.